రక్తదానం చేయడం అంటే మరో ప్రాణాన్ని కాపాడటమే అని దానంలో కల్లా రక్తదానం చేయడం చాలా గొప్ప విషయం అని డిఎస్పి బాలసుబ్రహ్మణ్యం అన్నారు అంతేకాకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం చాలా మంచిదని ఆయన తెలియజేశారు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా కందుకూరు సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు డిఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ రక్తదాతలు అందరికీ అభినందనలు తెలియజేశారు ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం ఎంత మంచిదని తలసేమియా ఆపరేషన్లు డెలివరీ వంటి రోగులకు ఎంతో మేలుకరంగా ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో కందుకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు పట్టణ ఎస్ఏ నాగరాజు పోలీసు సిబ్బంది స్థానిక రక్తదాతలు సుమారు అరవై మూడు మంది పైగా స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు నేషనల్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ డోనర్స్కి రక్తదాతలందరికీ కూడా నమస్కారం మరి ఈ రోజున మన రక్తానికి వేరే దిత్యామ్నాయం అనేది లేదు యూపన్ బ్లడ్కి దిత్యామ్నాయం లేదు అది కంపల్సరీగా ఏ ఎవరు ఇబ్బంది పడినా కానీ వాళ్ళు యాక్సిడెంట్లో వాళ్ళకి రక్తం కావలసినా కానీ ఆపరేషన్లో రక్తం కావచ్చినా కానీ ఏదో ఒక హ్యూమన్ బీయింగ్ దగ్గర నుంచి రక్తం తీసుకొని వాళ్ళకి డొనేట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉండే తప్పితే దానికి రీప్లేస్మెంట్ అనేది లేదు కాబట్టి మనం ఇచ్చేటువంటి బ్లడ్ ఎంతోమంది ఎంతోమంది రక్త కావాల్సినటువంటి వ్యక్తులకి మనం ప్రాణదానం చేసినట్టు అవుతుంది కాబట్టి మరి దీనికి ప్రత్యేకంగా రెడ్కాస్ట్కి సంబంధించినటువంటి ఆంజనేయులు గారు అలాగే ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి మన బంధుకూరు సిఏ గారికి అలాగే బంధువు గవన్ఎస్ఐ గారికి అలాగే ముందుకు వచ్చినటువంటి అందరూ రక్తదాతలకి అందరికీ కూడా నమస్కారం అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి అందరూ కూడా ఈ బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ అది మరలా ఈ బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మళ్ళీ త్రీ మంత్స్లో ఇటు మళ్ళీ మామూలుగానే అయిపోతుంది అనేక రకాలుగా చాలామంది ఎన్నోసార్లు బ్లడ్ డొనేట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి ఒకసారి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఇబ్బంది ఏమి లేదు కాబట్టి అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయాల ఈరోజు ఇంటర్నేషనల్ డే కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రెడ్ క్రాస్ గారికి అలాగే రక్తదాతలకు ఒక పండగ రోజు అంటే కొత్త కొత్త రక్తదాతలు పచ్చనిమిది సంవత్సరాల నిండిన యూత్ మొత్తం కూడా రక్తదాతలుగా తయారవడానికి మోటివేషన్ ఈ రోజున ప్రారంభం అవుతుంది అనమాట తర్వాత ఏంటంటే నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ స్థానానికి చాలా విలువ ఉంది ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలకు పైగా అంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ స్థానంలో కందుకూరు పోలీసు వారు రక్తదాతల దినోత్సవం సందర్భంగా అయితే పోలీస్ పోలీసు అమరవీరుల జ్ఞాపకార్థంగా అయితేనేమి రెండు క్యాంపులు జరుపుతూ ఉంటారు ఈ రెండు మూడేళ్ల నుంచే కానీ టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణ డిఎస్పీ బంగ్లా ఆవరణ తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో తరచుగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం అట్లానే ఈ కందుకూరు డివిజన్ పోలీసు కానిస్టేబుల్స్ కూడా ఒక ప్రత్యేకత ఉంది ఏంటంటే వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నా కూడా వాళ్ళు ఆ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికన్నా ఎమర్జెన్సీ రక్తం అవసరం అంటే వాళ్ళు వెనక ఆడకుండా వాళ్ళు రక్తం ఇచ్చే చేస్తారు అంత మోటివేషన్ వీళ్ళందరూ ప్రజల్లో వ్యాప్తి చేస్తున్నారు కొత్త కొత్త రక్తదాతలు తయారు చేస్తున్నారు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇంతకంటే కూడా ఉదాహరణ మనం చెప్పలేము అట్లనే వీళ్ళందరికీ కూడా అంటే కందుకూరు డివిజన్ పోలీస్ మొత్తానికి కూడా నా అభినందనలు చెప్తూ దీన్ని ఆదర్శంగా అందరూ కూడా పబ్లిక్ కూడా తీసుకొని ప్రతి ఒక్క యూత్ రక్తదాతలుగా తయారవ్వాలని